ఈ అమ్మాయికి కాసేపట్లో పెళ్లి అవ్వబోతూ ఉండగా ఈమె ఫియాన్సీ వచ్చి అందరి ముందు ఈమెను కొడతాడు. ఎందుకంటే ఇతడికి ఇంకా తన లవర్ మీద ప్రేమ ఉంటుంది. కానీ ఇతడు ఈమెను కేవలం తన కుటుంబ సభ్యులు పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెట్టడం వల్ల పెళ్లి చేసుకుంటాడు. పెళ్లైన కొన్ని రోజులకు ఈ అమ్మాయి గర్భవతి అవుతుంది. దీంతో ఈ శుభవార్త తన భర్తకు చెప్పాలని అనుకుంటుంది. ఇంతలో ఈమె భర్త అక్కడికి వచ్చి ఈ అమ్మాయి కిడ్నీని తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కు ఇవ్వమని ఈమెను బలవంతంగా తీసుకువెళ్తాడు. అలా కిడ్నీ ఇచ్చాక ఈ అమ్మాయి నీరసించిపోతుంది. నీరసంతో ఉండగానే ఈమె అనారోగ్యంతో ఉన్న తన తల్లిని చూడడానికి వెళుతుంది. అయితే అప్పటికే ఈమె తల్లి చనిపోతుంది. అప్పుడు ఈమె బాధపడుతూ ఉండగా భర్త వచ్చి ఊరుకోమని చెప్తూ ఉండగా ఈమె స్పృహ కోల్పోతుంది. ఈమెకు మెలకువ రాగానే పక్కనే తన భర్త ఎక్స్ లవర్ ఉంటుంది. అప్పుడు ఎక్స్ లవర్ ఈ అమ్మాయితో నీ తల్లిని నేనే చంపేశానని చెప్తుంది. అప్పుడు ఈ అమ్మాయికి కోపం వచ్చి ఎక్స్ లవర్ని కొడుతుంది. అలా వీరిద్దరూ కొట్లాడుతూ ఉండగా ఈ కుర్రాడు అక్కడికి వస్తాడు. అప్పుడు ఎక్స్ లవర్ కావాలనే ఈ అమ్మాయి కొడితే పడిపోయినట్లు యాక్టింగ్ చేస్తుంది. ఇది చూసి భర్తకు కోపం వచ్చి తన భార్యను కొడతాడు. ఈమె జరిగింది చెప్తూ ఉండగా ఇతడు వినకుండా ఎక్స్ లవర్ని ఎత్తుకుని వెళ్లిపోతాడు. ఆ తర్వాత ఈమె చాకు తీసుకుని ఎక్స్ లవర్ను చంపడానికి వెళుతూ ఉండగా భర్త ఆపుతాడు. అప్పుడు ఈమె ఆ చెడ్డ అమ్మాయే నా తల్లిని చంపేసింది అని చెప్తుంది. కానీ భర్త ఈమె మాటలు నమ్మడు. ఇంతలో వీరిద్దరూ జారి కింద పడి ఒకరి తల ఒకరికి గుద్దుకుని స్పృహ కోల్పోతారు. ఆ తరువాత భర్తకి స్పృహరాగా ఇతడు తన భార్య శరీరంలో ఉంటాడు. ఇలా భార్య శరీరంలోకి తన ఆత్మ వచ్చేసరికి ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. ఇంతలో ఎక్స్ లవర్ అక్కడికి వస్తుంది. కానీ ఈమెకు ఈ అమ్మాయి శరీరంలో తన లవర్ ఉన్నాడని తెలియదు. దీంతో ఎక్స్ లవర్ ఈ అమ్మాయితో నువ్వు గాని నా లవర్కు విడాకులు ఇవ్వకపోతే నీ తల్లిని చంపినట్లే నిన్ను కూడా చంపేస్తానని వార్నింగ్ ఇస్తుంది. ఇది విని ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. అలాగే నేనేమీ అనారోగ్యంగా లేను, నీ కిడ్నీని బయటకు అమ్మేశానని చెప్తుంది. దీంతో ఈ కుర్రాడికి తన లవర్ నిజస్వరూపం తెలుస్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.